మిత్రులారా నమస్కారం. తెలుగు సినీ జగత్తులో నరనారాయణులు, లెజెండ్స్, మహానటులు, అలనాటి నటులు అక్కినేని నాగేశ్వరరావు, రామారావు రెండు కళ్ళుగా 30 ఏళ్ల పాటు తెలుగు సినిమాను ఏలారు. ఈ రోజుటికి యూట్యూబ్లో పాత పాటలన్నా పాత సినిమాలన్నా వీరిద్దరే సినిమాలు జనం చూస్తున్నారు. నేటికి ఈయన ఫ్యాన్స్ ఉన్నారు, వీరిద్దరికీ ఫ్యాన్స్. అంతటి గొప్ప నటులు కలిసి 13 సినిమాలు చేశారని కొందరు, కాదు 14 చేశారని కొందరు, 15 చేశారని కొందరు. సరే, దీని ఇన్వెస్టిగేషన్ చేస్తే నా వరకు తెలిసింది ఏమంటే వీళ్ళిద్దరూ కలిసి చేసే సినిమాలు 13. 14ని ఎందుకంటున్నారంటే రేచుక్క అనే సినిమాను ఆ లిస్టులో కలుపుకుంటున్నారు. సరే, రేచుక్క అనే సినిమాలు లిస్టులో కలిపారు, చూద్దాం రేచుక్కలో నాగేశ్వరరావు పాత్ర ఏంట, రామారావు పాత్ర ఏంటి అని నేను సినిమా వేసుకొని చూశాను. తీరా చూస్తే అసలు ఆ టైటిల్స్లో కూడా నాగేశ్వరరావు పేరు లేదు. వెంటనే నా మిత్రుడు అమీర్ భాషను ఫోన్ చేసి అడిగాను. ఆయన అడిగారు, లేదండి అది ఒక పాటలో ఒక చిన్న ఝలక్ అట్లా కనిపిస్తాడంతే, ఆయన ఘంటసాల సొంత సినిమా కాబట్టి ఆయనకి ఇంపార్టెన్స్ ఇచ్చారు. వీళ్ళది మొదటి సినిమా పల్లెటూరు పిల్ల, వీళ్ళిద్దరూ కలిసి నటించింది. తర్వాత సినిమా సంసారం 51లో రిలీజ్ అయింది అని అక్కడ మెన్షన్ చేశాను చూడండి. ఆ తర్వాత సంసారం తర్వాత వీరు నటించింది పరివర్తన 54లో, 1954లో వచ్చిన పరివర్తన. పరివర్తన సినిమా తర్వాత ANR NTR కలిసి నటించిన సినిమా రేచుక్క. ఇప్పుడు రేచుక్క గురించి నేను మాట్లాడుతున్నాను. 1954లో ఇందులో అక్కినేని నాగేశ్వరరావు లేరు, ఒక బిట్టు మాత్రమే. తర్వాత మిస్సమ్మ 1955లో వచ్చిన గొప్ప మిస్సమ్మ, ఇందులో Akkineni Nageswararao full length role కాదండి, చిన్న రోలే, మనకి బ్రహ్మాండంగా నటించారు. ఆ తర్వాత వచ్చిన 1956 తెనాలి రామకృష్ణ, ఇందులో రామారావు రోలు చిన్నది, అంటే నాగేశ్వరరావు టైటిల్ రోల్ అనమాట. ఆ తెనాలి రామకృష్ణ 56లో వచ్చింది, మంచి హిట్ అయ్యింది, నాగేశ్వరరావుకు మంచి పేరు తెచ్చింది. ఆ తర్వాత వచ్చిన చరణదాసి 1956, ఇక్కడ బ్రహ్మాండంగా ఆడింది, మంచి కథ, ఆ లేడీస్ సెంటిమెంట్, ఈ సినిమా కూడా చెప్పుకోదగ్గ సినిమా. ఇంకా వరల్డ్లో ప్రతి ఒక్కరికి తెలిసిన సినిమా మాయబజార్ 1957లో వచ్చింది. దీని గురించి చెప్పాల్సిన అవసరం లేదు. తర్వాత వచ్చిన భూ కైలాస్ 1958లో వచ్చింది. ఈ సినిమాలో కూడా ఎస్వి రంగారావు, రామారావు, నాగేశ్వరరావు అద్భుతంగా నటించారు. ఇక గుండమ్మ కథ గురించి చెప్పాల్సిన అవసరం లేదు, 1962లో వచ్చింది. ఈ సినిమా అత్యంత అద్భుతంగా గొప్పగా ఆడింది. ఈ సినిమా ఈ రోజుకే మర్చిపోలేకపోతున్నారు. ఇక నరనారాయణ అనబడేటువంటి శ్రీకృష్ణార్జున యుద్ధంలో కృష్ణుడుగా ఎన్టీ రామారావు, అర్జునుడుగా నాగేశ్వరరావు గొప్పగా నటించి మంచి హిట్ సాధించింది 1963లో కృష్ణార్జున యుద్ధం. తన గ్యాప్ వచ్చింది. ఆ తర్వాత 1977లో చాణక్య చంద్రగుప్త, చాణక్యుడిగా నటించి నాగేశ్వరరావు, చంద్రగుప్తుడిగా ఎన్టీఆర్ నటించారు. చాలా గొప్పగా ఉంటుంది ఈ సినిమా, కానీ అంతగా ఆర్థికంగా ఆడలేదు, కానీ మంచి పేరు తెచ్చిన సినిమా. ఇక మరీ బ్యాడ్ నేమ్ తెచ్చిన సినిమా అంటే రామకృష్ణులు 1978లో సినిమాను బాగా తిట్టారు, కానీ విపరీతంగా కలెక్షన్స్, ఓపెనింగ్స్, మంచి లాభాలు తెచ్చిపెట్టిన సినిమా. ఆ తర్వాత వచ్చిన సత్యం శివం 81లో వచ్చింది. అప్పుడు ప్రేమాభిషేకం ఊపులో ఈ సినిమా కొట్టుకుపోయింది. ఇది కూడా పెద్దగా ఆడలేదు. ఇదండి వీళ్ళు నటించిన సినిమాలు 14 అంటారు. కానీ ఈ యొక్క రేచుక్క గురించి ఈ డైలీ పేపర్లో కొంచెం ఇన్వెస్టిగేట్ చేసింది ఏంటంటే, ఒక పాటలో ఆయన జస్ట్ అలా కనిపిస్తారు. ఆ వార్త ఇక్కడ ఇచ్చాను చూడండి. జస్ట్ అలా కనిపిస్తారు, ఒక డైలాగ్ లేదు, జూనియర్ ఆర్టిస్టుల పాటు నిలబడి ఉంటారు, అంతేగాని ఇంకేం లేదు. కాకపోతే మొత్తం ఎటు చూసినా ఆ సినిమా గురించి అంటే చర్చ, నాగేశ్వరరావు ఉన్నారు, నాగేశ్వరరావు ఉన్నారు, నాగేశ్వరరావు ఉన్నారు. అదే పనిగా జనం వీళ్ళు వాళ్ళు ఆ బిట్టులో నాగేశ్వరరావు చూడాలని వచ్చారు. కానీ నాగేశ్వరరావు దాంట్లో నటించింది ఏమి లేదు. ఆయనకు అవమానపరిచి అలానే ఉద్దేశం వద్దు అంటే ఆయన దాంట్లో నటించలేదు. అలాగంటే నాగేశ్వరరావు గారు శివరంజనిలో కూడా ఒక బిట్టులు అలా కనిపిస్తారు. అదే రకంగా రామారావు గారు శిలలపై శిల్పాలు చెక్కినారని సినిమా బిట్టు అక్కడ పెట్టారు ఆ పాట అప్పుడు. అది అక్కడక్కడ ఉంటుంది. దానికి వారిని ఆయన నటించారు అని చెప్పడం సబబు కాదు.